హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊర్లో కొద్దిసేపు వర్షం వస్తుంది, కొద్దిసేపు మబ్బు బట్టి ఎండ వస్తుంది, కొద్దిసేపు మబ్బు పట్టేస్తుంది, కొద్దిసేపు వర్షం వస్తుంది, మళ్ళీ కొద్దిసేపు ఎండ అట్లా వస్తుంది. ఫ్రెండ్స్, మిద్దె పైన డ్రాగన్ ఫ్రూట్స్ మస్తుగా వచ్చేస్తున్నాయి రెడ్ కలర్లోకి. డ్రాగన్ ఫ్రూట్స్ కోస్తాను ఇప్పుడు, మీరు చూడండి. డ్రాగన్ ఫ్రూట్స్ బాగా ఎర్రగా బాగా పండిపోయి ఉన్నాయి. మరిన్ని వచ్చేస్తున్నాయి, చెట్టు నిండా డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చున్నాయి. నేను కోయకపోతే కోతులు వచ్చి కోసుకెళ్ళిపోతాయి, అందుకే వస్తున్నాను. మీరు చూడండి ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయోను చూడండి ఫ్రెండ్స్. డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో, మంచి మంచి సైజులు వచ్చున్నాయి, పెద్ద కాయలు. ప్లేట్ కూడా తీసుకొచ్చుకున్నాను. వీడియో తీసేవాళ్ళు కూడా లేరు, నేనే తీసుకోవాలి వీడియో. ఇన్ని ఫ్రూట్స్ వచ్చాయి. కొమ్మలు ఇరిగిపోతున్నాయి మళ్ళీ. ఎట్లా అంటే అట్లా ఇట్లా తిప్పే కొయ్యాలి వీటిని. మబ్బు పట్టేస్తుంది, అప్పుడప్పుడు నల్లగా మబ్బు పట్టేస్తుంది. వీడియో కూడా బాగా రావడం లేదు మబ్బు పట్టేసిన వల్ల క్లారిటీగా. కొద్దిసేపు ఎండ వస్తుంది, కొద్దిసేపు వర్షం వస్తుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. మీ ఊర్లో కూడా వర్షం వస్తుందా? కామెంట్లో పెట్టండి. చూడండి ఎన్ని ఫ్రూట్స్ కోస్తున్నానో ఈరోజు. చాలా ఫ్రూట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. సైజులు కూడా పెద్ద సైజులే వచ్చాయి. వీటిని కొయ్యాలంటే భలే జాగ్రత్తగా కోసుకోవాలి. ముళ్ళు, ఈ ముళ్ళు చూడండి. ఇదైతే కొద్దిగా చిన్న కాయ, చిన్న కాయ ఫ్రెండ్స్. ఇది బుజ్జికాయ, బుజ్జి బుజ్జిగా ఉంది చిన్న ఫ్రూటు.
కింద ఇంకా ఉన్నాయి, ఇవో నాకు కనిపించడం లేదు కొన్ని. ఇదిగోండి. అటు సైడ్కి వెళ్తే కొన్ని కనిపిస్తాయి, ఇటు సైడ్ నుంచి కనిపించడం లేదు, అందడం లేదు కూడా, అందడం లేదు. కొయ్యాలంటే భలే జాగ్రత్తగా కోసుకోవాలి వీటిని. వీటికి ముళ్ళులు ఎక్కువ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దది ఉందో సైజు కాయ. ఇంకా ఉన్నాయి అవతల సైడు. కిందకి ఉన్నాయి, అటు చూడండి, అయ్యో కిందకి ఉన్నాయి. ఇంకా నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, కానీ అందడం లేదు. ఇవి ఇట్లా వచ్చితే కోద్దామని ఇవి గుచ్చుకుంటున్నాయి, మళ్ళీ ఈ ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఫ్రూట్స్ ఎంత బాగుంటాయో కోసుకోవడం కూడా అంత ఇబ్బందిగా ఉంది. అంటే కొన్ని అందడం లేదు. మా వారు కూడా లేరు. వీటిని మా వారు అంటే మా వారు కోసిండేవాళ్ళు. నేను ఇంతకు ముందే చూశాను, ఇంట్లో అందరూ ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళాక చూశాను. ఫ్రూట్స్ అన్నీ వచ్చేస్తున్నాయి, ఎర్రగా పండిపోయి ఉన్నాయి. ఇంకా కోసేద్దాము అనుకుంటే ఇక్కడెక్కడ ఉంది. వీడియోలో నాకు మొబైల్లో కనపడుతుంది, నాకైతే డైరెక్ట్గా కనపడట్లేదు. ఇది వీడియోలో చూసి కోస్తున్నా నేను. ఇంకా ఒకటి కనిపిస్తుంది వీడియోలోకి. ఇక్కడెక్కడో కొంచెం ఇది ఉన్నట్టుంది. ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్. అది బాగా కిందికి వెళ్ళిపోయింది. దాన్ని ఇలా దాని కొమ్మ ఇక్కడే ఉంది. కొమ్మ పట్టుకొని తీయాలి.
అమ్మో, ముళ్ళులు భలే గుచ్చుకుంటున్నాయి. ఎలా కొయ్యాలి? ఒక ఫ్రూట్ ఉంది, అందడం లేదు ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కొయ్యాలంటే. కిందకి వెళ్ళిపోయింది, అటు గోడ కిందకి వెళ్ళిపోయినాయి కొమ్మలు. అదిగోండి ఫ్రూట్ అక్కడుంది, కానీ ఎలా తీయాలి? మళ్ళీ కొమ్మలు ఇరిగిపోతాయి గట్టిగా పట్టుకొని లాగితే. కొంచెం పైకి తీసాను. ఇదిగోండి ఫ్రూట్ పైకి ఈ కొమ్మ పైకి తీసాను, ఈ ఫ్రూట్ పైకి వచ్చింది. ఇప్పుడు ఫ్రూట్స్ అయితే మొత్తం కోసేసాను ఫ్రెండ్స్. ఫ్రూట్స్ మొత్తం ఎన్ని వచ్చాయో చూడండి, ఇక్కడ పెట్టున్నాను పైన. ఇప్పుడు ఇవి కిందకి తీసుకెళ్ళి చూపిస్తాను ఎన్ని వచ్చాయో. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అంతా ముళ్ళు గుచ్చుకోపోయింది డ్రాగన్ ఫ్రూట్స్ కోసేటప్పుడు. చేతులంతా ముళ్ళులు, హ్యాండ్స్ అంతా ముళ్ళులు, ఇక్కడంతా కుచ్చుకున్నాయి. కొంచెం సురుకు సురుకు అంటున్నాయి కుచ్చుకొని. ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసాను కిందకి, ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో. చూడండి ఫ్రెండ్స్, ఇంటి దగ్గర మిద్దె పైన చిన్న ట్రబ్బులో పెట్టుకొని పండించుకున్న పంట ఇది, ఆర్గానిక్ పంట. మనం ఏ మందులు ఏమీ వేయలేదు. అప్పుడప్పుడు కొద్దిగా ఎరువేసి ఇవి వాటర్ పోస్తే సరిపోద్ది. వాటర్ పోసి ఎరువేసాను అంతేను. ఎన్ని ఫ్రూట్స్ చూడండి, ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో. మనం ఆర్గానిక్ పంట, ఏ మందులు ఏమీ వేయకుండా చాలా బాగా వచ్చాయి ఫ్రూట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో చూడండి, తాంబాలం నిండిపోయింది. ఫ్రూట్స్ ఎలా ఉంటాయో లోపల కట్ చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, కట్ చేస్తున్నాను. లోపల పింక్ కలరు చూడండి ఎలా ఉందో. చాలా తీయగా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇంతకు ముందు కూడా చూస్తున్నాను మా చెట్టు ఫ్రూట్స్. ఇప్పుడు కూడా టేస్ట్ చూసి మీకు చెప్తాను ఎలా ఉందో.
చక్కెరలాగుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇవి సీడ్స్ ఉన్నాయి కదా దీంట్లో, గింజలు సబ్జా గింజల్లా ఉన్నాయి. ఈ ఫ్రూట్స్ కోసేటప్పుడు ఒక చీమలు ఉన్నాయి చెట్టుకి, అవి అన్నీ నా పైకి ఎక్కేసాయి, నల్ల చీమలు. చూడండి ఎంత బాగుందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, తీయగా, భలే తీపి ఉంది, తీయగా ఉంది. సబ్జా గింజల్లా ఉన్నాయి లోపల గింజలు. చూడండి, రోజా పువ్వు ఉన్నట్టుంది, నాటు రోజా పువ్వు ఉన్నట్టుంది ఇది. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఆర్గానిక్ పంట. మనం ఏమీ వేయం వీటికి, వాటరు ఎరువు అంతే ఫ్రెండ్స్. వీటికి ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి కోళ్ళ ఎరువుగానే వేస్తే చాలా బాగా వస్తాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి ఫ్రెండ్స్ కోళ్ళ ఎరువుగానే వేస్తే చాలా బాగా వస్తాయి మొక్కలు. మాకు కోళ్ళు ఉన్నాయి, నేను కోళ్ళ ఎరువే వేస్తాను ఈ మొక్కలకి. పశువుల ఎరువు నేను బయటికి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి కూడా వేయను, కోళ్ళ ఎరువే వేస్తాను. ఎప్పుడైనా కోళ్ళ దగ్గర చిమ్మి, కోళ్ళ దొడ్డి చిమ్ముతాను కదా, అవి చిమ్మి పోసేదాన్ని. అవి పోస్తే ఫ్రూట్ ఇవి మొక్కలు బాగా వస్తాయి, ఫ్రూట్స్ కూడా పెద్ద సైజులు, బాగా పెద్ద పెద్ద సైజులు వస్తాయి. అప్పుడప్పుడు వేస్తాను. ఆ ఎరువు తప్ప నుంచి ఇంకేం వేయను నేను. సూపర్ టేస్ట్గా చాలా బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే వీడియో.